Hi friends, welcome back to my channel Varaha's kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి మ్యాక్రోనీ పాస్తాతో కుర్కురే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ క్రంచీ కుర్కురేని అప్పటికప్పుడు కాకుండా ముందుగా తయారు చేసుకుంటే 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ టైంలో పిల్లలకు పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా బౌల్ తీసుకొని మాక్రోనీ పాస్తాని వేసుకున్నాను. ఇక్కడ మైదాతో చేసే పాస్తా కాకుండా వీట్ ఫ్లోర్తో తయారు చేసే పాస్తాని వేసుకున్నాను. ఇక్కడ హెల్తీగా ఉండడం కోసం వీట్ ఫ్లోర్ పాస్తాని వాడుతున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ పాస్తాని వాడుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఏ కొలతతో అయితే పాస్తా తీసుకున్నామో దానికి డబల్ కొలతతో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం ఇందాక తీసుకున్న పాస్తాని ఇందులో వేసుకొని 70% కుక్ చేసుకోవాలి. ఇక్కడ మాక్రోనీ పాస్తా ఉడికిందని తెలియడానికి గరిటతో 2-3 పాస్తాలు తీసుకొని ఫోర్క్తో గుచ్చి చూస్తే సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మాక్రోనీ పాస్తా రెడీ అయినట్టే. ఇక్కడ పాస్తాను మరీ సాఫ్ట్గా కాకుండా 70% కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న పాస్తాని స్ట్రైనర్లోకి తీసుకుని వాటర్ అంతా స్ట్రైన్ చేసుకోవాలి. ఇక్కడ పాస్తా అన్నది స్ట్రైన్ చేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి మరీ సాఫ్ట్ అవ్వకుండా పైనుంచి చల్లని వాటర్ వేసుకుంటూ మరలా స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా పాస్తా అంతా చల్లని వాటర్తో స్ట్రైన్ చేసిన తర్వాత ఒకసారి పట్టుకొని చూస్తే సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనం కరెక్ట్గా కుక్ చేసినట్టు. ఈ పాస్తాలోకి 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్, 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేసుకొని పిండి అంతా పాస్తాకి పట్టించాలి. ఇక్కడ పాస్తాని టాస్ చేసినట్టు కానీ గరిటతో కానీ కలిపితే పాస్తాకి బాగా పిండి అంతా పడుతుంది. ఇక్కడ నేరుగా చేతితో కలిపితే చేతికి పిండి అంతా అంటుకుపోయి పాస్తాకి బాగా పట్టుకోదు. ఇక్కడ కార్న్ఫ్లవర్ వేయడం వల్ల కుర్కురే అనేది క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ పాస్తాని టాస్ చేసేటప్పుడు ప్లాస్టిక్ స్ట్రైనర్ కానీ స్టీల్ స్ట్రైనర్ కానీ తీసుకుంటే ఎక్స్ట్రా పిండి అంతా కింద నుంచి పడిపోతుంది. ఇక్కడ నాకు పాస్తాలోకి 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్, 2 స్పూన్స్ బియ్యపిండి సరిపోయింది. ఏమైనా సరిపోకపోతే కొంచెం పిండిని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత విడివిడిగా పాస్తాను వేసుకోవాలి. ఇక్కడ పాస్తా వేసిన వెంటనే మనం గరిటతో తిప్పితే పాస్తాకి పిండి అనేది సమంగా పట్టుకోదు. అలాగే 2 నిమిషాల తర్వాత కలుపుతూ ఉంటే పిండి అనేది పాస్తాకి బాగా పట్టుకుంటుంది. ఇక్కడ పాస్తా బాగా వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలి గరిటెలోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. అప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా పాస్తా అంతా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీరు పాస్తాను వేయించుకున్న తర్వాత అలాగైనా పాస్తాను తినచ్చు, లేకపోతే కొంచెం స్ట్రీట్ స్టైల్లో సాల్ట్, కారం, చాట్ మసాలా, గరం మసాలా వేసుకొని బాగా టాస్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి చూసారు కదా 10 నిమిషాల్లో తయారయ్యే కుర్కురేని. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.